ఛానల్కు స్వాగతం. రైతు ఖాతాల్లోకి డబ్బులు, ఏపీ ప్రభుత్వం ఉత్తర్వులు, అదేందనేది వీడియోలు తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. చంద్రబాబు నాయుడు సారథ్యంలో నిజాయితీ ప్రజాస్వామ్యం కూటమి ప్రభుత్వం ఏపీలో అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధితో పాటు సంక్షేమ పథకాలు కూడా మానవ ప్రాధాన్యత ఇస్తున్నారు. ప్రధానంగా రైతులకు ఉద్యాన పంటలకు సాగు చేసేందుకు అవసరమైన రాయితీని ఇచ్చేందుకు, ఆ సాగుకు అవసరమైన పరికరాలను సంబంధిత కంపెనీల చేత ఇప్పించేందుకు ఇప్పటి ప్రయత్నాలు ప్రారంభించిన కంపెనీ ప్రతినిధులతో అధికారులు మాట్లాడారు. తాజాగా ఉద్యమ పంటలకు సాగు చేసే ప్రభుత్వాలకు రైతులు ప్రభుత్వం మరో శుభవార్త వినిపించడం జరిగింది. ఆరు కోట్ల రాయితీ రాష్ట్రంలోని హార్టికల్చర్ రైతులకు రాయితీ కింద దాదాపు ఆరు కోట్లు విడుదల చేసేందుకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. దీనికి సంబంధించిన ఉత్తర్వులు జారీ అయ్యాయి. జూలైలో కురిసిన భారీ వర్షాల వల్ల నష్టపోయిన రైతులకు డీబీటీ ఇన్ ఫుడ్ రాయితీని ఎనిమిది వేల మూడు వందల డెబ్బై ఆరు మంది రైతులకు అందించనున్నారు. అలాగే నిన్న జరిగిన క్యాబినెట్ భేటీలో రైతులకు సంతకాలు అవసరం లేకుండా వారి కౌలు రికార్డులు అందించాలనే కీలకమైన నిర్ణయం క్యాబినెట్ తీసుకుంది. రైతు భూమి హక్కులకు ఎలాంటి నష్టం వాటిల్లకుండా ఈ రికార్డులు ఇవ్వాలని, దీనిపై యాజమాన్యానికి ఉన్న అపోహలను తొలగించాలని ప్రభుత్వం నిర్ణయించింది. వచ్చే రబీ సీజన్కు వీటిని అన్నదాతలకు అందజేస్తారు. చిరు వ్యాపారులకు ఇరవై ఐదు వేలు, పంట నష్టపోయిన రైతులకు హెక్టార్ కింద పత్తికి ఇరవై ఐదు వేలు, అరటికి ముప్పై ఐదు వేలు, వేరుశనగకి పదిహేను వేలు, రెసిడెన్షియల్కి పదిహేను వేలు, రాగులు, కొర్రెలు, మొక్కజొన్నకు పదిహేను వేలు చొప్పున ఇవ్వనున్నారు. గత ప్రభుత్వం చిరు వ్యాపారులకు ఐదు వేలు చొప్పున నష్టపరిహారం ఇచ్చే ఇచ్చేవారు. ప్రస్తుతం దాన్ని ఇరవై ఐదు వేలకు పెంచారు. వరద సమయంలో తామిచ్చిన మాటలకు కట్టుబడి ఈ సాయాన్ని అందిస్తున్నట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్నారు. రాష్ట్రంలో కురిసిన భారీ వర్షాలకు వరదల్లో నష్టపోయిన రైతులకి నష్టపోయిన రైతులకి మరమ్మతులు నిర్వహించేందుకు, రోడ్లపై గుంతలు పూడ్చేందుకు అత్యవసరంగా కూడా ప్రభుత్వం నగదు విడుదల చేయడం జరిగింది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.